ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము మేషరాశి వారికి ఈ మాసంలో అనంటే మే నెలలో వాహన యోగం కలిగి ఉంటారు. తప్పనిసరిగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వారు ఏదైనా ఒక వాహనం, వాళ్ళ 2 వీలర్ డ్రీమ్ కావచ్చు, 4 వీలర్ డ్రీమ్ కావచ్చు, ఆ వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే తీర్థయాత్రలు అనేవి కూడా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది మేషరాశి వారికి. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తుల వలన సన్మానం, విద్యార్థులు శ్రమించి విద్యా విషయాల్లో రాణించడం, వృత్తి వ్యాపారాల్లో సామాన్య ఆదాయం, పర్వత శీతల ప్రాంతాలలో సంచరించుట అనేటువంటివి మేషరాశి వారికి ఎక్కువగా కలిగి ఉంటారు. వాస్తవంగా ఎంతో కాలంగా మరి ఈ ప్రయాణం చేయాలి అని అనుకున్నటువంటి వాళ్ళు సర్టన్ ప్లేసెస్ కొంతమందికి ఒక డ్రీమ్ ఉంటుంది, ఈ ప్రదేశాలు తప్పనిసరిగా ప్రయాణం చేయాలి అని కోరిక అనుకున్నటువంటి వారు ఆయా ప్రదేశాలు సంచరించే అవకాశం, చక్కగా ఆనందంగా తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసం మొత్తం కూడా శివుడికి అభిషేకం చేయటము అనేటువంటిది చెప్పదగ్గ సూచన. వృషభరాశి వారికి అనేక మార్గాల నుంచి ఆదాయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో రాణించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. గత కొంతకాలంగా ఆర్థిక పరంగా ఎవరైనా ఇబ్బంది పాలు అయ్యి ఉండి ఉంటే అందులో నుంచి మీరు బయటికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మే నెలలో ఆర్థికంగా చక్కగా కలిసి వస్తుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా చక్కగా చదువులో రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విదేశం వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి కూడా వారి కళ ఫలిస్తుంది తప్పనిసరిగా. వీరు ఈ మాసము మొత్తం కూడా వీలైనంత వరకు కూడా దైవ దర్శనాలు చేసుకుని రావడం చాలా చాలా మంచిది. అది ప్రతిరోజు కూడా చక్కగా ఫ్రెష్ అప్ అయిన వెంటనే మీ సమీపంలో గణపతి దేవాలయం కావచ్చు, ఆంజనేయ స్వామి వారి గుడి కావచ్చు, అలా ఉండి ఉంటే చక్కగా అక్కడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని రావడం ఒకటి చాలా మంచిది. అలాగే వీరు ఈ మాసం మొత్తం కూడా వీలైనంత వరకు కూడా పళ్ళు అనేవి, మామిడి పళ్ళు కొంతమందికి పంచిపెట్టటము ద్వారా కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది వీరికి.
గత కొంతకాలంగా ఏ విషయమైనా సరే ఆందోళన చెందినట్టుంటే ఆ ఆందోళన అనేటువంటిది కూడా చక్కగా తొలగిపోతుంది, తగ్గిపోతుంది, ఫ్రీ అవుతారు. వృషభ రాశి వారికి మొత్తం మీద చాలా చక్కగా ఉంది. సమీపంలో ఉన్నటువంటి దైవ దర్శనము అనేది తప్పనిసరిగా చేసుకోవడం చాలా చాలా మంచిది. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించండి, చాలా శుభం చేకూరుతుంది. ఊహించని లాభాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా, ఈ మే నెల మొత్తం కూడా. అలాగే వీళ్ళకి ఏమిటయ్యానంటే చిన్న చిన్న సమస్యలు అనేవి ఎదురైనా వాటిని చక్కగా ఎదుర్కొనగలుగుతారు, భయపడాల్సిన అవసరం లేదు. దానికల్లా చేయవలసింది ప్రతిరోజు కూడా అంటే వీలైనంత వరకు కూడా చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు చేయడం కుదరకపోతే బుధవారాల నాడు కనీసం ప్రతి బుధవారం కూడా మీరు సమీపంలోని దేవాలయం, గణపతి దేవాలయానికి వెళ్ళడం, అక్కడ నువ్వుల నూనెతో దీపారాధన అనేది చేయటము, 5 ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన చేయడం వలన కూడా మీకు ఎందులైనా సరే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఆటంకాలు అనేవి ఎదురైతే ఆటంకాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే పక్షులకు ఒక పిడికెడు పెసలు పక్షులకు చల్లుతుండండి. ప్రతిరోజు కూడా పక్షులకు పెసలు చల్లండి, మీకు చక్కగా కలిసి వస్తుంది నాన్న. అలాగే మొక్కలు ఇప్పుడు పచ్చ పచ్చగా మరి చిన్నగా మొక్కలు పెంచడానికి ప్రయత్నం చేయండి. మామూలు చిన్న చిన్న మొక్కలు మన ఇంటి ముందు కూడా వస్తూ ఉంటాయి. ఏవైనా గ్రీనరీగా మొక్కలు పెంచటం వలన కూడా మీకు బుధుడు హెల్ప్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బుధగ్రహము సపోర్ట్ చేస్తుంది. అలా చేస్తే బుధుడు మీకు డెఫినెట్గా అంటే ఏదైనా సరే ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చిన్నపాటి మొక్కల్ని పెంచటము, అలాగే పక్షులకు పెసలు చల్లటము, ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ప్రశంసలు పొందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వ్యాపారం కూడా లాభదాయకంగా ఉంటుంది మరియు ఆదాయ అవకాశాలు కూడా పెరుగుతాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఈ చిన్న పరిహారాలు ఆచరించడం వలన పదోన్నతి లేదా వేతనాలు పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ మిథున రాశి వారు ఇప్పుడు తెలియచేసినట్టుగా తప్పనిసరిగా ఈ చిన్న పరిహారాలు ఆచరించండి చాలు, అద్భుతంగా ఉంటుంది ఈ మాసం మొత్తం కూడా. మరి ఈ రాశి వారికి యథార్థంగా ఈ మాసము నుంచి అదృష్ట అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. యథార్థంగా కూడా కర్కాటక రాశి వారికి ఈ మే నెల నుంచి ఇక అదృష్టం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అష్టమ శని వల్ల ఇబ్బందులు అనేవి గత కొంతకాలంగా పడి ఉన్నా ఇప్పుడు మాత్రం అప్పుడు ఏమన్నా ఎవరైనా కొన్ని అప్పులు అనేవి చేసి ఉంటే ఇప్పుడు అప్పులు తీర్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు అవసరము, కానీ ఆర్థికంగా మాత్రం చాలా బాగా కలిసి వస్తుంది ఈ రాశి వారికి ఈ మాసము.
వీరు చేయవలసినదల్లా ఈ మాసము మొత్తం కూడా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించటం చాలా చాలా మంచిది. వీలైనంత వరకు కూడా ఎక్కువసార్లు హనుమాన్ చాలీసాను చదవండి. The best remedy కర్కాటక రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా హనుమాన్ చాలీసాను పఠించాలి. అలాగే మీరు శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి ఒక వారం వడమాల వేయించండి. ఒక వారం ఆంజనేయ స్వామి వారికి చక్కగా తమలపాకుల దండ అనేది సమర్పించండి. ఒక వారం అభిషేకం చేయించండి ఒక శనివారము. ఇలా చేసుకుంటూ వచ్చారు అనంటే తప్పనిసరిగా మీకు మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఇప్పుడు చెప్పిన విధంగా ఈ చిన్న పరిహారాలు ఆచరించండి చాలు, అద్భుతంగా ఉంటుంది. ఇంతకు ముందు ఎన్నడూ కూడా ఊహించి ఉండరు ఈ మధ్యకాలంలో. ఆ విధంగా ఈ మే నెల నుంచి కాస్త అదృష్టము అనేటువంటిది మనకంటే ఒక అడుగు ముందు నడుస్తూ ఉంటుంది. టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు కర్కాటక రాశివారు. అలాగే ఈ రాశివారు ప్రతిరోజు కూడా లలితా సహస్రనామావళిని పఠించటము అనేది చెప్పదగ్గ సూచన. సింహరాశి వారికి ఆదాయం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎవరికైనా బదిలీలు అయ్యే అవకాశం కూడా ఈ రాశిలోని వారికి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ ప్లేస్ నుంచి ఆ ప్లేస్ కానీ, ఆ ప్లేస్ నుంచి ఆ ప్లేస్ కానీ అలా అనుకోకుండా స్థాన చలనము అని అంటారు. అలాంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త అవసరము. ఉదరానికి సంబంధించి అంటే పొట్టకి సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఉండడం అవసరము. అంటే ఏదైనా గ్యాస్ ఫామ్ అవ్వటం కావచ్చు, లేకపోతే తిన్నది త్వరగా అరగకపోవటం విషయంగా కావచ్చు, ఇలాంటివి చిన్న చిన్నవి చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఇందులోని విద్యార్థిని విద్యార్థులు కూడా రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది సింహరాశి వాళ్ళు. మరొకటి ఏంటంటే ఈ రాశి వాళ్ళు ప్రధానంగా చేయవలసింది ఈ నెల మొత్తం కూడా ప్రతి ఆదివారము సూర్య భగవానునికి నీళ్లలో కొద్దిగా బెల్లము అనేది వేసి ఆ బెల్లపు నీళ్లతో సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వడం చాలా చాలా మంచిది. అలాగే ప్రతి ఆదివారం కూడా గోమాతకి కొంచెం బెల్లం తినిపించటము అనేది కూడా చెప్పదగ్గ సూచన. వీలైతే ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయటం చాలా చాలా మంచిది. శుభాలు చేకూరుతాయి. ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. మంచి మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మరి ఈ కన్యారాశి వారికి చేసేటువంటి ప్రయత్నాలన్నిటిలో కూడా మరి విజయం వరించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే అనుకున్న పనులు అనుకున్నట్టుగా సజావుగా మీరు పూర్తి చేయగలుగుతారు. తీర్థయాత్రలు ఎక్కువగా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ మాసంలో. కొద్దిగా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. వీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళిని తప్పనిసరిగా చదవాలి.
అలా చదివితే అన్నింటా కూడా విజయం చేకూరుతుంది. కన్యారాశి వారు మన విదేశంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా యోగిస్తుంది చక్కగా. వాడు అక్కడ వాళ్ళు శుభవార్తలు వినగలుగుతారు. ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, అన్ని రంగాల్లో కూడా రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ రాశిలోని వారికి వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు అని అంటే కూడా మరి వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలకు సంబంధించి కూడా చక్కని పరిష్కారం లభిస్తుంది. వీరు ఈ మాసం మొత్తం కూడా చక్కగా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళిని పఠించడము చాలా మంచిది. ఈ మాసంలో ఎప్పుడైనా ఒక శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలని సమర్పించండి. తులసి మాల అంటే ఏదో ఒక చిన్నదని కాదు, కాస్త పెద్ద సైజు పెద్దది చూసి వెంకటేశ్వర స్వామి వారి మెడలో వేసేటట్టుగా కాస్త పెద్ద మాల అనేటువంటిది తీసుకొని వెళ్ళి అక్కడ ఇస్తే బ్రాహ్మడు చక్కగా వేస్తారు. అలా చేయటం వలన మీకు అన్ని పనులు కూడా సజావుగా సాగుతాయి. తులారాశి వారికి ఈ మాసము ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆర్థికంగా కలిసి వస్తుంది. వాళ్ళకి మరి బిజినెస్ పీపుల్ ఉండి ఉంటారు, వాళ్ళకి చక్కగా మంచి లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ తులారాశి వారికి ఒక్కటే కొంచెం జాగ్రత్త వహించేది అని అంటే తండ్రికి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అనే హెచ్చరిక మాత్రం తెలియజేస్తుంది. తండ్రికి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అని అంటే పెద్దవాళ్ళు అయి ఉంటే వాళ్ళు అనుకుంటారు అమ్మో మా నాన్న జాగ్రత్త అని. ఇప్పుడు పసిపిల్లలు చిన్నపిల్లలు ఉండి ఉంటారు, మరి వాళ్ళది జాతక పరంగా చూసుకుంటే తులారాశి వచ్చి ఉంటే కనుక మరి వాళ్ళ కన్నా తండ్రి జస్ట్ ఆరోగ్య విషయంలో జాగ్రత్త అంతే తప్ప పెద్ద ప్రమాదం అని ఏమీ కాదు. కాస్త తండ్రికి అనారోగ్య సూచన వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్త ఉంచడం, దాన్ని ఓవర్కమ్ చేసుకోవాలంటే ఏం చేయాలనేది కూడా నేను తెలియచేస్తాను నాన్న. అలాగే ఆర్థికంగా చక్కగా కలిసి వస్తుంది. ఆర్థిక లావాదేవీలు అనేవి కూడా కలిసి వస్తాయి. విద్యార్థిని విద్యార్థులు చక్కగా చదువు విషయంలో రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళు ఉంటుంటారు, వాళ్ళకు కూడా చక్కగా మంచి ఉద్యోగం లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నూతనంగా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నటువంటి వారు మాత్రం మేము ఏ వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది అనేది ముందుగా తెలుసుకొని గనక వ్యాపారం ప్రారంభిస్తే అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఎక్కువ మందికి స్థాన చలన సూచనలు అనేవి కనబడుతున్నాయి. అంటే కొంచెం ఆ ప్రదేశం నుంచి మరొక ప్రదేశం వెళ్ళడం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, గృహం విషయంలో కావచ్చు, స్థిరపడడం విషయంలో కావచ్చు, కొంచెం స్థానచలన మార్పులు అనేవి ఉన్నాయి నాన్న. అలాగే వీడికి అన్ని విధాలుగా కూడా కలిసి రావాలి అని అంటే ప్రతిరోజు కూడా చక్కగా మరి ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటం, ప్రతి శనివారం కూడా శని భగవానునికి అభిషేకము అనేది చేయటము, నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చేయటము, 19 ఒత్తులు వేసి దీపారాధన చేయండి నాన్న. నవగ్రహాల్లో శనిగ్రహం దగ్గర నువ్వుల నూనెతో అభిషేకం చేసి 19 ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చేయండి. చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి.
ఆ విధంగా చేశారు అనంటే మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మాసము, ఈ నెల మొత్తం కూడా మరి ఈ రాశి వారికి చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే అన్ని రంగాలలో కూడా రాణించగలుగుతారు. వీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశము అనంటే ఉదరానికి సంబంధించి, అంటే పొట్ట కడుపుకి సంబంధించి కొంచెం కేర్ఫుల్గా, అంటే గ్యాస్ ఫామ్ అవ్వటం కావచ్చు, లేదంటే త్వరగా డైజెస్ట్ అవ్వకపోవటం కావచ్చు, అలాంటివి మైనర్ చిన్న చిన్నవే ఫేస్ చేసే అవకాశాలు ఉంటాయి. వీరికి ఆర్థికంగా మాత్రం చాలా బాగా కలిసి వస్తుంది. ఇంతకుముందు ఉన్నటువంటి మానసిక చింత అనేటువంటిది తగ్గుతుంది. కొంచెం ప్రశాంత వాతావరణము అనేది చోటు చేసుకుంటుంది. మరి ఈ రాశిలోని వారు విదేశంలో ఉండి ఉంటారు. వాళ్ళకు కూడా మరి ఆ భగవదానుగ్రహం వల్ల చాలా చక్కగా కలిసి వస్తుంది. వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు చాలా చాలా బిజీగా ఉంటారు. ఈ మాసం మొత్తం కూడా ఎక్కువ బిజీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ తప్పనిసరిగా ఒక చిన్న పరిహారము అనంటే మీరు ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళైతే కనుక శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకురావటం చాలా మంచిది. ఈ నెలలో అంటే మే నెలలో వృశ్చిక రాశి వారు ఒక్కసారి రాహుకేతు పూజ చేసుకురావడం శ్రీకాళహస్తిలోనే చాలా మంచి పరిహారము. మరి రాహుగ్రహానికి సంబంధించి అనంటే మినుములు దానం చేయటం కావచ్చు, లేదు అనంటే ఆ మినుముల్ని ప్రాసెస్ చేయటం, ఇంత వడలు అనేవి చేసి మరి ఆంజనేయ స్వామి వారి మెడలో వేయటము, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు తిరిగి ఇచ్చిన తర్వాత వాటిని ప్రసాదంగా ఎక్కువ మందికి పంచిపెట్టటము, మినప్పప్పుతో చేసినటువంటి పదార్థాన్ని ఎక్కువ మందికి పంచటము, అది ఈ మాసం మొత్తం కూడా మీకు చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది నాన్న. ఈ చిన్న పరిహారం ఆచరించండి. కనకదుర్గా అమ్మవారి గుడిలో చక్కగా మరి ఈ మాసంలో వచ్చేటువంటి మంగళవారాలు, అన్ని మంగళవారాలు కూడా పులిహోర అనేది చేసి దుర్గా అమ్మవారి గుడిలో పంచిపెట్టండి. ప్రసాదంగా పంచిపెట్టండి. అక్కడ నైవేద్యం పెట్టించి మీరు చక్కగా ప్రసాద వితరణ అనేది చెయ్యండి నాన్న. ఈ విధంగా చేశారు అనంటే మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. తప్పనిసరిగా ఈ చిన్న పరిహారాలు మాత్రం మీరు ఆచరించండి. ఈ రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా సంపదలు, స్థిరాస్తులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకల్లా ఏంటయ్యానంటే కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటం మాత్రం అవసరము. ఆరోగ్య విషయంలోనే కాస్త శ్రద్ధ వహించటము అనేది చాలా చాలా మంచిది. ఎంతో కాలంగా మిమ్మల్ని వేధిస్తూ ఉన్న సమస్య ఏదైనా ఉండి ఉంటే అది చక్కగా పరిష్కరింపబడుతుంది. అలాగే ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఎవరైనా సరే విద్యార్థిని విద్యార్థులు మరి చదువు కంప్లీట్ అయిపోయి ఉన్నారు అని అంటే వాళ్ళు మంచి ఉద్యోగంలో స్థిరపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
బిజినెస్ పీపుల్ కూడా మంచి బిజినెస్ని స్టార్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అంటే బిజినెస్ చేయాలి అని చెప్పి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు చక్కగా బిజినెస్ స్టార్ట్ చేయవచ్చు. ఆల్రెడీ వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. వీళ్ళల్లా చేయవలసింది ప్రతి ఆదివారము లేదా ప్రతిరోజు కూడా, ఈ మాసం మొత్తం ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇస్తే చాలు. చక్కగా సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వడము, ప్రతి శనివారం కూడా మరి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయడము చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించాలి. ఈ రాశి వారికి యథార్థంగా ఆర్థిక పరంగా చాలా చక్కగా పురోగతి అనేటువంటిది ఉంటుంది. అలాగే వాళ్ళు చేసేటువంటి ప్రొఫెషన్ ఏదైనా సరే అందులో రాణించగలుగుతారు. బిజినెస్ పీపుల్ అధిక లాభాలు గడించగలుగుతారు. ఇంతకు పూర్వం కంటే కూడా ఇప్పుడు అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలు అనేవి కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి, ఎక్కువ అవుతాయి. వీళ్ళకి గత కొంతకాలంగా ఏదైనా సమస్య వేధిస్తూ ఉన్నా, ఇబ్బంది పెడుతూ ఉన్నా వాటికి సంబంధించి కూడా మరి చక్కని పరిష్కారం లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందరి ప్రశంసలు అనేటువంటివి కూడా పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మకర రాశి వారు విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా మంచి ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా చక్కగా రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించాలి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించటము, ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి వారికి అభిషేకము అనేది చేయటము చెప్పదగ్గ సూచన. వీళ్ళకి యథార్థంగా డబ్బుకు లోటు అనేది ఉండదు. వీళ్ళకి అమ్మో అని అనుకుంటారు, కానీ ఫైనల్గా మాత్రం శుభం చేకూరుతుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది. గత కొంతకాలంగా ఏదైనా సరే సమస్యగా మీరు బాధపడుతూ ఉన్నా ఇప్పుడు మాత్రం చక్కగా కలిసి వస్తుంది నాన్న. ఏలినాటి శని అని చెప్పేసి భయపడుతూ ఉంటారు, కానీ శని భగవానుడు మేలు కూడా చేస్తాడు, మంచి కూడా చేస్తాడు తప్పకుండా. ఇప్పుడు మీకు చక్కగా యోగిస్తుంది నాన్న. మరి విదేశంలో ఉన్నటువంటి వారు కూడా ఈ రాశి వారు విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, బిజినెస్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకు కూడా ఈ నెల మాత్రం చక్కగా కలిసి వస్తుంది. ఇంకా ఇంకా కలిసి రావాలి అని అంటే కోతులకి బెల్లం తినిపించటము చాలా మంచిది. ఈ మాసంలో వచ్చేటువంటి శనివారాలు గుర్తుపెట్టుకొని శనివారం నాడు మాత్రము నువ్వులు బెల్లము కలిపి చక్కగా మన రోట్లో కావచ్చు, లేదా అంటే స్టవ్ మీద మాత్రం వేడి చేయొద్దు, ఇలా దంచి వాటిని ఆ చిన్న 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 ఉండలు చేసుకోండి. ఒక 19 ఉండలు చేసుకొని ఏదైనా ఒక నీటి దగ్గరికి, పారే నీటి దగ్గరికి, నది కావచ్చు, నది కాలువలు కావచ్చు, ఇక మాకు ఇక్కడ అవన్నీ ఏం దొరకవమ్మా, మరి మామూలుగా ఈ చెరువులు అవే ఉంటాయంటే పోనీ అవైనా సరే చెరువులు కావచ్చు, అలా ఆ దగ్గరికి 19 చిన్నవి నువ్వుండలు అనేవి తీసుకుని వెళ్ళండి నాన్న. ఇంటి నుంచి ప్రిపేర్ చేసి తీసుకుని వెళ్ళి శనివారం నాడు ఎప్పుడైనా సరే శనివారం నిదానంగా మధ్యాహ్నమో మేము మధ్యాహ్నమో సాయంత్రమో చేస్తామమ్మా ప్రశాంతంగా అని అనుకుంటే హర్రీ బర్రీ లేకుండా అంటే అలా అయినా చేయొచ్చు. 19 ఉండలు తీసుకున్నాడు, ఒక ఉండ చేతిలో పట్టుకుని ఓం శం శనేశ్వరాయ నమః అని నీళ్ళల్లో వేయండి. మళ్ళీ మరొక ఉండ చేతిలో పట్టుకొని ఓం శం శనేశ్వరాయ నమః అని చెప్పి అది కూడా పారే నీటిలో వేయండి. పారే నీరు కావచ్చు, చెరువు కావచ్చు, నది కావచ్చు, అందులో వేసేయండి. ఈ విధంగా 19 సార్లు కూడా ఆ మంత్రాన్ని జపిస్తూ అందులో వేసేయండి. నీళ్ళల్లో వేసి చక్కగా వచ్చేసండి. మీ సమీపంలో దగ్గరలో ఏదైనా ఆంజనేయ స్వామి వారి గుడి ఉంటే చక్కగా గుళ్ళో దర్శనము అనేది చేసుకోండి. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా తప్పనిసరిగా చదవండి. ఈ మాసం మొత్తం కూడా హనుమాన్ చాలీసా చదవడం చాలా మంచిది. శనివారం నాడు ఆంజనేయ స్వామికి చక్కగా మీరు అభిషేకము అనేది చేయించండి నాన్న. అభిషేకం తప్పనిసరిగా చేయించండి. ఈ విధంగా చేశారు అనంటే శని భగవానుడికి మీకు తట్టుకోలేనంత మంచి కూడా చేస్తాడు. వాస్తవంగా శని అనగానే అమ్మో ఏనాడు శని భయపడక్కర్లే, మనకు మంచి కూడా చక్కగా చేస్తాడు. ఈ విధంగా చిన్న పరిహారాలు అనేవి ఆచరించండి చాలు. ఈ రాశి వారికి యథార్థంగా చాలా చాలా బాగుంటుంది ఈ మాసం. శని భగవానుడు మేలే చేస్తాడు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. అయితే గురుబలము అనేది కాస్త పెరగడం కోసం చేయవలసిన పరిహారాలు అనేవి తెలియచేస్తాను. ప్రతి గురువారం కూడా తప్పనిసరిగా గణపతి దేవాలయానికి వెళ్ళడము, అక్కడ ఒక 21 సార్లు ప్రదక్షిణాలు చేయటం, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః ఆ విధంగా చక్కగా మంత్రాన్ని జపిస్తూ ప్రదక్షిణాలు చేయటము. శనగ గుగ్గిళ్ళు, శనగలని నానబెట్టి ఉడకపెట్టి తాలింపేస్తారు శనగ గుగ్గిళ్ళు. అవి చక్కగా గణపతి దేవాలయానికి తీసుకొని వెళ్ళి అక్కడ నైవేద్యం పెట్టించి ప్రసాద వితరణ చేయండి. గురువారం గురువారం ప్రతి గురువారం కూడా ఈ మాసంలో వచ్చేటువంటి 4 గురువారాలు, 5 గురువారాలు, ఎన్ని గురువారాలు వస్తాయి తప్పనిసరిగా మరి శనగ గుగ్గిళ్ళు అనేది మాత్రం పంచండి నాన్న, చాలా చక్కగా కలిసి వస్తుంది. మీరు మాట్లాడే మాటలు కూడా ఒక విలువ, గౌరవము అనేది కూడా పెరుగుతుంది. వాగ్ధాటి అనేటువంటిది కూడా వాస్తవంగా యథార్థంగా వీళ్ళకి ఎక్కువే ఉంటుంది. దానివల్ల ఇతరుల ప్రశంసలు అనేవి కూడా పొందగలుగుతారు. మీరు ఈ మాసము మరి మొత్తం ప్రతిరోజు కూడా వీలైనంత వరకు గణపతి గుడికి వెళ్ళి చక్కగా గణపతికి నమస్కారం చేసుకొని ఓం గం గణపతి అనమనండి. ప్రతి గురువారం 21 సార్లు ప్రదక్షిణాలు చేయండి, చాలా మంచిది. ఇంకా అద్భుతంగా ఉండాలి అని అంటే ప్రతిరోజు కూడా 21 సార్లు గణపతి గుడిలో ప్రదక్షిణాలు చేయండి. 21 రోజులు చేయండి, 21 సార్లు. ఎక్సలెంట్ పరిహారం అది. ఆ విధంగా చేశారు అని అంటే అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే వీలైనంత వరకు గురువారం నాడు మీరు దక్షిణామూర్తి దర్శనము అనేది చేసుకోండి. మేధా దక్షిణామూర్తి దర్శనం చేసుకోవటం. నానబెట్టిన శనగలు ముందు రోజు నానబెట్టండి. బుధవారం రాత్రి నానబెట్టి గురువారం ఉదయం సూదిదారంతో దండ గుచ్చండి. గుచ్చి దక్షిణామూర్తి మెడలో గురువారం ఉదయం వేయండి.
అద్భుతంగా ఉంటుంది నాన్న. యథార్థంగా ఈ పరిహారం చక్కని పరిహారం, ఇది ఆచరించండి. అందరికి కూడా చక్కగా ఈ రాశిలోని వారందరికీ కూడా మేలు జరుగుతుంది. అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు. మీరు శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే శుభకార్యాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.